Boss season nine thirteenth week Wednesday ఈవినింగ్కి సంబంధించిన latest live updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా ఎవరు ఉండాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే లైవ్లో టూ టాస్క్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ టాస్క్ వచ్చేసి సుమన్ శెట్టి, డీమాన్ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళకి ఇచ్చిన టాస్క్ వచ్చేసి కలర్ బాక్స్. ఎవరి దగ్గర అయితే ఎక్కువ కలర్ బాక్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ టాస్క్లో విన్ అవుతారు. ఈ టాస్క్లో వచ్చేసి డీమాన్ పవన్ విన్ అవ్వడం జరిగింది. దీంతో డీమాన్ పవన్ సెకండ్ ఛాలెంజ్ ఆడేందుకు భరణి గారిని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇచ్చిన టాస్క్ వచ్చేసి బాక్స్ని డిస్మెంటల్ చేసి అందులోని బ్లాంక్స్ని బ్రిడ్జికి అమర్చాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ బ్రిడ్జ్ మీదుగా నడుచుకుంటూ వెళ్ళి త్రీ బ్యాగ్స్ని అయితే కరెక్ట్గా టేబుల్ పైన వేయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో భరణి గారు అయితే విన్ అయ్యారు. పవన్ అయితే అవుట్ అయిపోయాడు ఈ రేస్ నుంచి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆల్రెడీ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఎవరనేది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు ఆడియన్స్, తనూజ, కళ్యాణ్, ఇమానియల్. ఇక మిగిలిన ఫోర్త్ ప్లేస్ అలాగే ఫిఫ్త్ ప్లేస్ ఎవరు ఉండాలి అనుకునేదైతే ఈ టాస్క్తో డిసైడ్ అవుతుంది. ఇక రీతు, భరణి, డీమాన్ పవన్, సంజన, సుమన్ శెట్టి వీరిలో నుంచి ఒకరు ఇప్పుడు ఈ టాస్క్ విన్ అయితేనే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒకరుగా అయితే ఉంటారు. దీంతో ప్రస్తుతానికి లీడింగ్లో రెండు టాస్కులు విన్ అయ్యి ఇమానియల్ ఉండగా మిగిలిన వారు అందరూ వన్ వన్ టాస్క్ మాత్రమే విన్ అయ్యారు. కొంతమంది అయితే ఈ రేస్ నుంచి అవుట్ అయిపోయారు. అనాలసిస్ చూసుకున్నట్లయితే వెనస్డే ఈవినింగ్కి ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ ప్లేస్లో తనూజ ఉంది thirty three percentage voting, second ప్లేస్లో రీతు ఉంది సిక్స్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్, థర్డ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్, ఫోర్త్ ప్లేస్లో డీమాన్ పవన్ ఉన్నాడు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్, ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు టెన్ పర్సెంటేజ్ ఓటింగ్. సంజనా గారి ఓటింగ్ డే బై డే అయితే తగ్గుతుంది. ఆమె ఫైనలిస్ట్గా చూడాలి అనుకుంటే ఆమె ఫ్యాన్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా ఓట్ చేసుకోండి, లేదంటే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక సిక్స్త్ ప్లేస్లో డేంజర్ జోన్లో సుమన్ శెట్టి గారు అయితే ఉన్నారు percentage voting. If you like this video like and subscribe. Thanks for watching.